ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. సరే, కన్యారాశి వారికి చూసాము అని అంటే వీరు మాత్రం ఫైనాన్స్ గురించే మాట్లాడుకుంటున్నారండి. వీరికి ఇంకా వేరే ఆలోచన ఏమీ కలగట్లేదు. ఫైనాన్సు, పిల్లలు, దీని మీదే వీళ్ళ ఫోకస్ అంతా ఈ వారం కనపడుతోంది. సో ఫైనాన్షియల్గా వీళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ఫైనాన్షియల్గా వీరికి కొంచెం మార్పు అయితే కనపడుతోంది. పదిహేనో తారీఖు పదిహేడో తారీఖు తర్వాత నుంచి కనపడుతోంది. బట్ మళ్ళీ కొంచెం స్టాండ్ స్టిల్ పొజిషన్ వస్తుంది. మళ్ళీ ఇరవయో తారీఖు నుంచి వీళ్ళకి ఆర్థికంగా అనుకూలత అనేది కనపడుతోంది. సరే, ఖర్చుల గురించి నేను ప్రస్తావించట్లేదు. ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా ఇరవయో తారీఖు తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి కొంచెం పొజిషన్లో పెద్దగా మార్పు చేర్పు కనిపించట్లేదు. కాబట్టి ఆర్థికంగా అనుకూలత ఉంది, కానీ ఇది వీళ్ళ ఎక్స్పెక్టెడ్ రేంజ్లో లేదు. చిన్న చిన్న మార్పులు కనపడుతున్నాయి, చిన్న చిన్న చేంజెస్ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే వారమంతా పూర్తిగా ప్రతికూలంగా లేదు, కానీ వారమంతా చాలా అనుకూలంగా కూడా లేదు. అందుకని ఏంటంటే మధ్యలో రెండు మూడు రోజులు బాగుంది. ఆ రెండు మూడు రోజుల్లో మీకు చక్కగా పాజిటివ్గా మీకు జరగాలని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే మీకు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించి కూడా స్లోగా నడుస్తూ ఉంటుంది, చాలా పెద్ద చేంజెస్ అనేవి ఏమీ కనిపించట్లేదు. సరే, భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల మీద కూడా మనం ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ డిస్టెన్స్ అనేది మాత్రం పెరుగుతోందండి. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న నిందలు, చిన్న చిన్న ఎప్పుడో జరిగిన విషయాల గురించి మాట్లాడుకోవటము, మీరు సీక్రెట్గా దాచిన విషయాలు ఏవైనా అనుకోండి, అలాంటివి ఏవైనా సరే బయటికి రావటము, వాటి గురించి మీరు డిస్కస్ చేయటము, ఇలాంటివి మీకు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా శివపార్వతులని ఆరాధించండి, శివపార్వతుల హోమం చేయించుకోండి. దీని వలన కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి తగ్గుతాయి. అలాగే ఇక్కడ ఆర్థికంగా మీకు అనుకూలత రావాలి గనక ఇక్కడ మీరు శ్రీ సూక్తము పారాయణ చేయటము, అలాగే హోమం చేయటము, ఇవి రెండు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను కలిగిస్తాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దామండి. తులారాశి వారికి కుటుంబానికి సంబంధించి అలాగే వాళ్ళ వర్క్ రిలేటెడ్గా వారు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతుంది. కంఫర్ట్ జోన్లో ఉండాలని కోరుకుంటున్నారు. బట్ బేసిక్గా వీళ్ళకి ఏంటంటే వీళ్ళు వర్క్ చేస్తున్నారు, కంఫర్ట్ జోన్లో ఉండాలి అని కోరుకుంటున్నారు, కానీ వర్క్ రిలేటెడ్గా చాలా హ్యాపీగా ఉన్నట్టుగా మనకేమీ కనిపించట్లేదు. కాబట్టి ఏంటంటే కొంచెం వీళ్ళు హ్యాపీనెస్ కోసం అన్నా వేరే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి వీరేమీ వేరే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా మనం ఇక్కడేమీ మనకేమీ కనిపించట్లేదు. సో మోస్ట్లీ వీళ్ళు మళ్ళీ మెల్లగా కొత్త ప్రయత్నాలు చేస్తారు అని మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. సరే, ఈ వారం వీరి ఫోకస్ అంతా కూడా ఇందాక నేను చెప్పినట్టు వృత్తి వ్యాపారాల మీద అధికంగా కనపడుతోంది. అలాగే కొంచెం మెల్లమెల్లగా ప్రోగ్రెస్ అయ్యి కొంచెం వీళ్ళ రిలేషన్షిప్స్ మీద కూడా వీరు ఫోకస్ చేస్తున్నారు. సంతానం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇంటి గురించి ఆలోచన ఎక్కువ చేస్తున్నారు. అంటే నా ఉద్దేశం ప్రకారం వీరు ఏదైనా ఇల్లు వాకిలి కొనుక్కోవాలనే ప్రయత్నం ఎక్కువగా వీరిలో కనపడుతుంది. కాబట్టి ఏంటంటే తప్పేమీ లేదండి, చక్కగా కొనుక్కోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఫైనాన్షియల్గా ఇంకా కొంచెం ఒడిదుడుకులు ఒడిదుడుకులు ఉన్నట్టుగా మనం భావించవచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం మీరు సిట్యుయేషన్ సెటిల్ అయ్యేంత వరకు మీరు వెయిట్ చేసి ఆ తర్వాత మీరు ఖచ్చితంగా కొనుక్కోండి. ఇక్కడ ఇబ్బంది ఏమీ ఉండదు. ప్రయత్నం అయితే కనపడుతుంది. మేబీ మీరు కొంచెం హోంవర్క్ లాంటిది చేసేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే బేసిక్గా సీక్రెటివ్ నేచర్ ఉండటం ఒకటి, రెండోది ఏంటంటే చేసిన పనులకి మనం కొంచెం రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. మనం ఏ పని చేసినా కూడా దానికి ఒక ఎండ్ రిజల్ట్ అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఎండ్ రిజల్ట్ అనే విషయంలో మీరు కొంత తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఎండ్ రిజల్ట్ గురించి కొంచెం ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఈ ఎండ్ రిజల్ట్ మీ రిలేషన్షిప్ మీద కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే రిలేషన్షిప్కు చాలా బాగుంది, చాలా డెవలప్ అయిపోయింది, ఇంప్రూవ్ అయిపోయింది ఇలా మనకి చెప్పడానికి కనిపించట్లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే దీన్ని మీరు మెండ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అట్లీస్ట్ కొంచెం సీక్రసీ కొన్ని విషయాలలో మీరు మెయింటైన్ చేస్తే బాగుంటుంది. బట్ మెయింటైన్ చేసే లోపలే చాలా విషయాలు బయటకు వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. సరే, ఇక్కడ మెయిన్గా ఏంటంటే కొంచెం ప్రభావం, ఇతరుల ప్రభావం అనేది మీకు మీ మీద కొంచెం ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుంది అనేది చూద్దాము. ఇక్కడ ఏంటంటే బేసిక్గా రిలేషన్షిప్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతోంది. కాబట్టి ఏంటంటే మీరు కొంచెం శివపార్వతుల ఆరాధన ఎక్కువ చేస్తూ ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం వలన అనేక రకాల, అంటే ఇవన్నీ కూడా మనకి ఎక్కడో పూర్వజన్మల్లో మనం చేసుకున్నవే, అవన్నీ ఏదో రకంగా మనకి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే శివపార్వతుల ఆరాధన భార్యాభర్తల్ని కలిపి ఉంచడానికి బాగుంటుంది. బట్ మిగతా విషయాలలో ఇప్పుడు ఇందాక చెప్పినట్టు సీక్రెట్గా ఉండేవి కొంచెం బయటకు వచ్చాయి, ఇబ్బంది కలిగింది, లేక అనారోగ్యం వచ్చింది, లేకపోతే చేస్తున్న పనులలో మనకి అంత సక్సెస్ రాలేదు, లేదా మారాలనుకుంటున్నాను కానీ మారలేకపోతున్నాను, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం రిలీఫ్ రావాలి అని అంటే లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆరాధన చేయాలి. కాబట్టి ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి, లక్ష్మీ నరసింహస్వామికి తులసిమాలు ఇవ్వండి, లక్ష్మీ నరసింహ కరావలంబం కానీ కవచం కానీ చదవండి, మీకు మంచి మార్పు కనపడుతుంది. అయితే మెయిన్గా రిలేషన్షిప్ విషయంలో జాగ్రత్త వహించాలి. అనవసరపు అనుమానాలు, డౌట్స్ పెట్టుకోకండి. చాలా విషయాలలో క్లారిటీ కూడా ఉండొచ్చు, మేబీ మనం చూసే విధానం తప్పుగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం ఈ విషయంలో అక్కడున్న సిట్యుయేషన్ ఏమిటి, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది ఎంతవరకు నిజం, ఇందులో నేను ఎంత ఓవర్గా ఆలోచిస్తున్నాను లేదా కరెక్ట్గా ఆలోచిస్తున్నాను, దీని మీద మీరు కొంచెం ఆలోచన చేయటం అనేది అవసరం. సరే, ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దామండి. వృశ్చిక రాశి వారు మాత్రం అనీజీగా ఉన్నారని చెప్తాను.
పనులు చేస్తున్నారు. ఆ పనుల విషయంలో ఇక్కడ ఏమి లోటుపాట్లు లేవు. వాళ్ళ డ్యూటీస్ అండ్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ చాలా చక్కగా పాటిస్తున్నారని చెప్పచ్చు. బట్ అన్ఈజీగా ఉన్నారు. అన్ఈజీగా ఉండటం అనేది ఇది అనేక కారణాలు అవ్వచ్చండి. బట్ ఇక్కడ మెయిన్గా మీరు చూసారంటే ఇక్కడ చాలా వరకు కూడా మీ సంతానం గురించిన అన్ఈజీనెస్సే ఎక్కువగా కనపడుతోంది. కాబట్టి ఇది మీకు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. వారి గురించి ఏదో ఒక సెటిల్మెంట్ చేయాలని కానీ, వారి గురించి ఏదో ఒకటి మాట్లాడాలని కానీ, అలాగే వారి గురించి అంటే అది ఏదైనా అవ్వచ్చండి. ఇక్కడ వివాహమే అవ్వాలి అని అక్కర్లేదు, వారి సెటిల్మెంట్ గురించి మాట్లాడుతున్నాను. ఇక్కడ వివాహం అవ్వచ్చు, లేకపోతే వారి యొక్క సెటిల్మెంట్ కావచ్చు, వారి ఎడ్యుకేషన్ కావచ్చు, వారి ఉద్యోగం కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, బట్ రిలేటెడ్ టు చిల్డ్రన్ అనమాట. అలాగే ఇక్కడ కొంతవరకు మెడికల్ ఎక్స్పెండిచర్స్ కూడా కనపడుతున్నాయండి. కొంచెం పిల్లలకి సంబంధించి ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు కొంత ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకునేందుకు కూడా అవకాశం అనేది కనపడుతుంది. సరే, ఉద్యోగానికి సంబంధించి కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. కొంచెం కన్ఫ్యూజన్తో పాటు సరిగ్గా లేదనమాట, అంటే క్లారిటీ రావట్లేదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ కొంచెం క్లారిటీ కూడా లోపిస్తుంది ఉద్యోగానికి సంబంధించి. బట్ ఇక్కడ ఏమీ పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదండి, మెల్లగా ఈ ప్రాబ్లం కూడా మీకు సాల్వ్ అవుతుంది. బట్ ఓవరాల్గా మనం చెప్పాలి అని అంటే మామూలుగా ఉంది వారం అంతా. చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడానికి ఏమీ మనకి కనిపించట్లేదు. బట్ ఏంటంటే ఆర్థికంగా పెద్ద లోటుపాట్లు అనేవి లేకపోయినా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, హాస్పిటల్ విజిట్స్ ఉన్నాయి, భార్యకు కానీ భర్తకు కానీ ట్రీట్మెంట్ జరిగే అవకాశాలు ఖచ్చితంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు సంతాన ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం సంతాన గోపాలస్వామి మంత్రం చదువుతూ ఉండండి, లేదా స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే మీ జాతక పరంగా ఏవైనా దోషాలు గనక ఉంటే వాటికి సంబంధించి కూడా పరిహారాలు చేసుకోండి. ఇంక ఇక్కడ ఓవరాల్గా మీకు ఉద్యోగ పరంగా కొంచెం క్లారిటీ రావడానికి వ్యాపారస్తులకైతే కొంతవరకు అనుకూలంగానే ఉంది. కాబట్టి ఇక్కడ ఉద్యోగ పరంగా కొంచెం మీకు క్లారిటీ రావడానికి నవగ్రహ స్తోత్రాలను, నవగ్రహ స్తోత్రం ఉంటుంది కదా, నవగ్రహ స్తోత్రం చదువుకుంటూ ఉంటే సరిపోతుంది. అలాగే శనివారం రోజున శివాలయంలో నవగ్రహ స్తోత్రం చదువుతూ నవగ్రహాల చుట్టూరా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీకు చాలా రిలీఫ్ వస్తుంది. అలాగే కొంచెం క్లారిటీ కూడా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం ధనురాశి వారిని చూద్దామండి. ధనురాశి వారైతే ఇక్కడ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ నాకెవరూ తోడు నీడ లేరు, నేను ఏకాకిని, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నాలో నేను అని చెప్పి ఇలా వీళ్ళల్లో వీళ్ళే ఉంటారు. ఈ వర్డ్స్ అన్నీ కూడా నేను లిటరల్గా యాజ్ it ఈజ్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ అలాంటి సిట్యువేషన్సే కనపడుతున్నాయి. నాలో నేను అనేది మనం జనాల్లో ఉన్నాం కదండి, ఎప్పుడైనా ఉంటుంది నాలో నేను, ఎప్పుడూ ఉండం మనం. కాబట్టి ఇది కూడా వీళ్ళ సిట్యువేషన్ కూడా అలానే ఉంది. మహా అయితే ఒక టూ డేస్ ఉంటారు, తర్వాత వీళ్ళు మళ్ళీ మామూలుగా కలిసిపోతారు. కాబట్టి ఏంటంటేనండి పాయింట్ ఇక్కడ ఏదైతే నాకు ప్రాబ్లం వస్తుంది అని మీరు అనుకుంటున్నారో ఆ ప్రాబ్లం గురించి మీరు ఆలోచించేందుకు అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది మీకు ఇరవయో తారీఖు నుంచి ఉంటుంది. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి మీరు రెండు మూడు విషయాల మీద మాట్లాడతారు. ఒకటి మీ రిలేషన్షిప్ విత్ your spouse, రెండు మీ రిలేషన్షిప్ విత్ your partner, మూడు ఆర్థికపరమైన విషయాలు, నాలుగు మీ కుటుంబం గురించి, ఐదు మీ సంతానం గురించి. కాబట్టి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో ఈ నాలుగైదు విషయాల గురించి మీరు ప్రస్తావించబోతున్నారు. క్లారిటీ తెచ్చుకోండి రిలేషన్షిప్లో, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కూర్చొని మాట్లాడుకోవడం వలన అనేక సమస్యలకి మీకు పరిహారం దొరుకుతుంది, మీకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. మనం పరిహారాల వెంట పరిగెత్తటం కాదు, మనకి మనం ఫస్ట్ ఏం చేయాలి అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి ధనురాశి వారు ఈ విషయం మీద ఫోకస్ చేయండి. అలాగే ఇక్కడ కొంచెం మీకు నరదృష్టి ఉందండి, కాబట్టి నరదృష్టికి సంబంధించి పరిహారం చేసుకోండి. నరదృష్టికి సంబంధించిన పరిహారాలలో మనకి ప్రత్యంగిర చాలా బాగా పనిచేస్తుంది, కాబట్టి ప్రత్యంగిర చేసుకోవచ్చు మీరు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. బట్ ఇందాక నేను చెప్పాను కదా, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో ఈ విషయాలు మీకు ఎక్కువగా ఫోకస్లోకి రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఈ రోజుల్లో మీరు కూర్చొని సాల్వ్ చేసుకోండి. లేకపోతే ఈ disturbances curtain between me both an you both అనమాట. కాబట్టి ఈ కర్టన్ అనేది ఎప్పటికీ, తెర అనేది ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది. అనవసరంగా గొడవలు పడి అనవసరంగా దూరం పెంచుకోవడమే తప్ప మీకంటూ మీకు రిలీఫ్ రాదనమాట. కాబట్టి రిలీఫ్ రావాలి అని అంటే ఖచ్చితంగా మీరు మాట్లాడాల్సిందే. సరే, ఇప్పుడు ఇక్కడ మనం ప్రత్యంగిర గురించి మాట్లాడుకున్నాం. ప్రత్యంగిర ఒక రకంగా మీ ఇద్దరి మధ్యన ఉన్న డిస్టర్బెన్సెస్ని కూడా సాల్వ్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక చూసామనంటే వివాహం మీద ఎక్కువగా ఫోకస్ కనపడుతోంది. పర్వాలేదండి, తప్పేమీ లేదు. వివాహం కాని వారు కొంచెం ఫోకస్ చేస్తున్నట్టున్నారు కాబట్టి తప్పేమీ లేదు. అలాగే వృత్తిపరంగా కంటే కూడా వృత్తిపరంగా కూడా మనం వాస్తవం మాట్లాడుకోవాలి అని అంటే వృత్తిపరంగా ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థికంగా చాలా బాగుంది. అలాగే ఇక్కడ వృత్తి వ్యాపారస్తులకి కూడా బాగుందనే మనం చెప్పుకోవాలి. ఇరవై, ఇరవై ఒకటి తారీఖుల్లో కొంత ప్రయాణాలు కనపడుతున్నాయి, ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే కొంత ఎంజాయ్మెంట్ కూడా కనపడుతుంది. ఎప్పుడు వర్కే అనుకోలేంగా, కొంచెం ఎంజాయ్మెంట్ కూడా కనపడుతుంది. అలాగే ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో కొంత ఫోకస్డ్గా కనపడుతున్నారు. కాబట్టి ఏంటంటే వారం మొదలవటం చాలా బాగా మొదలైంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కొంత ప్రయత్నం చేసుకోవచ్చండి. లేకపోతే సెటిల్మెంట్స్ లాంటివి చేసుకోవాలనుకుంటే కూడా అనుకూలంగా ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచి వృత్తి వ్యాపారస్తులకి బాగుంది. అలాగే మీ సంతానానికి కూడా చాలా చక్కగా ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి కూడా అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి ఏమీ ప్రాబ్లం లేదండి. ప్రయాణాలు లాంటివి కనపడుతున్నాయి, స్నేహితుల్ని కలిసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి, కొంచెం టైంపాస్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఖర్చు విపరీతంగా కనపడుతుంది. ఎంజాయ్మెంట్ కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు, బట్ కొంచెం సేవ్ చేసేందుకు కూడా ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటారు? మీరు చక్కగా ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. మనకి ఎప్పుడూ కూడా మన మనసు మనం చేసే మంచి చెడు మధ్యన మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. కాబట్టి ఈ వారం మీరు చేయాల్సింది ఏంటంటే మీ మనసు మాట మీరు వినటం అనమాట. ఎప్పుడైతే మీరు మీ మనసులోని మాట వినటం మొదలు పెడతారో ఆటోమేటిక్గా మీ మీ ప్రాబ్లమ్స్కి మీకే సొల్యూషన్స్ కూడా దొరుకుతాయి.
సరే, ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి సరే కొంచెం ఖర్చులు అయితే కనపడుతున్నాయి, హాస్పిటల్ విజిట్స్ కనపడుతున్నాయి, అనారోగ్యం ఉండే అవకాశం కనపడుతోంది, డాక్టర్స్ని కలిసే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. కాబట్టి ఇదేంటి హాస్పిటల్స్కి వెళ్తుంది డాక్టర్స్ని కలవడానికే కదా అని మీరు అనుకోవచ్చు. అందరూ హాస్పిటల్కి డాక్టర్లను కలవడానికి ఏం రారండి, కాబట్టి మీరు డాక్టర్లను కలుస్తారు అని చెప్తున్నాను. అలాగే ఇక్కడ కుజరాహువుల ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో, అందుకనే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త అవసరము. అదే మీకు కంటిన్యూ అవుతుంది. సో ఈ వారం బేసిక్గా వర్క్ మీద ఎక్కువ ఫోకస్ కనిపించట్లేదు, దేని మీద కూడా పెద్ద ఫోకస్ కనిపించట్లేదు. మీ ఆరోగ్యం గురించి, మీ ఫైనాన్సెస్ గురించి మాత్రమే మీరు ఫోకస్ చేస్తున్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఫైనాన్సెస్ మీద కూడా మీ ఫోకస్ లేదు. కాబట్టి ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ప్రధానంగా కనబడుతోంది ఇక్కడ. ఆరోగ్యం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా ఓవర్గా రియాక్ట్ అవ్వకండి, ఓవర్ సెన్సిటివ్ అవ్వకండి. డాక్టర్స్ ఏం చెప్పారో అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీక్ కల్లా మీరు రికవర్ అయిపోతారు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ మీరు మీ వర్క్ వర్క్కి సంబంధించి ప్రతి పని మీరు చేసుకోవచ్చు. అలాగే సంతానానికి వారి ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, బట్ ఇది వీళ్ళు వచ్చేస్తారండి నెక్స్ట్ వీక్ కల్లా వీ ఈ రాశివారు రికవర్ అయిపోతారు. కాబట్టి ఇక్కడ ఏమీ ప్రాబ్లం ఉండదు. బేసిక్గా ఇక్కడ మీరు మీ తల్లిదండ్రులతో కనుక సమయం గడపాలి అని అనుకుంటూ ఉంటే ఆ విషయంలో కూడా మీకు ఇక్కడ కొంత ఆలస్యం అనేది కనపడుతోంది. కాబట్టి ఈ రాశి వారు మాత్రం ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే హనుమత్ కవచం చదువుతూ ఉండండి, చాలా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, చాలా హ్యాపీగా అంటే రికవరీ తొందరగా ఉంటుందన్నమాట. మానసికంగా ఉన్న భయము తొలగిపోతూ ఉంటుంది. హనుమంతుల వారిని కనుక ఆరాధించడం మొదలు పెడితే మన భయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి పారిపోతాయి. ఎప్పుడైతే మనసులో ఉన్న భయం తొలగిపోతుందో ఆరోగ్యం కుదుట పడుతుంది. కాబట్టి మనసులో ఉన్న భయాలు ఏదైనా సరే ఒక చిన్న ఆరో ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు, అదొక నెగిటివ్ ఫోర్స్ అనే అనుకోండి. ఆ నెగిటివ్ ఫోర్స్ క్లియర్ అవ్వాలి అని అంటే హనుమత్ కవచం చదవాలి. హనుమత్ కవచం చదవండి, చాలా మంచి రికవరీ మీకు కనపడుతుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దామండి. ఆర్థికంగా అనుకూలత వైపుగానే వెళ్తున్నారు, కొంతవరకు బాగుందనే చెప్పొచ్చు. ఖర్చులు కూడా అదే విధంగా ఉన్నాయి. సమాధానాలు చెప్పుకుంటున్నారు చాలామందికి, కాబట్టి సమాధానాలు చెప్పుకోవాల్సిన అవసరం కొంచెం కనపడుతోంది. వృత్తి వ్యాపారాల రీత్యా ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో మీకు అనుకూలత కనపడుతోంది. అలాగే ఇరవై రెండు ఇరవై మూడు కూడా కొంతవరకు బాగుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఆర్థికంగా కొంచెం మెరుగైన వారంగా మనం మాట్లాడుకోవచ్చు. బట్ అంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఏమీ వెల్త్ పరంగా మనకి కనిపించట్లేదు, చాలా మైన్యూట్ చేంజెస్ కనపడుతున్నాయి. వృత్తిపరంగా కనుక మనం చూసుకున్నామంటే చాలా పాజిటివిటీ కనపడుతోంది. అలాగే సాటిస్ఫాక్షన్ పరంగా కనుక మనం చూసుకుంటే ఈ వారం అయితే పర్వాలేదండి, అంత నెగటివ్గా ఏమీ లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ ఒక్కొక్కసారి మనలో నిరాశ నిస్పృహ అంటాం కదా, ఎందుకు చేస్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, ఎందుకు పొద్దున్నే లేచాం, ఎందుకబ్బా ఈ చలిలో వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఇలా అనుకుంటాం చూసారా చిన్నపిల్లల్లాగా అప్పుడప్పుడు. అలాంటి చిన్నపిల్లల ధోరణి మీలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఏం పర్లేదండి, మనుషులం కూడా పెద్దవాళ్ళమైనా కూడా మనలో కూడా పసితనం ఉంటుంది, మనలో కూడా చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేసేవి కొన్ని ఉంటాయి. మనం పెద్దవాళ్ళం అవుతున్న కొద్దీ మనం అవి మర్చిపోతాం, అవి వదిలేస్తాం. పెద్దవాళ్ళం కదా మనం ఈ పని చేయకూడదు, పెద్దవాళ్ళం కదా గట్టిగా నవ్వకూడదు, పెద్దవాళ్ళం కదా పార్కులోకి వెళ్ళకూడదు, ఇలాంటివి. బట్ అలా ఏం లేదండి, ప్రశాంతంగా ఉండండి, హాయిగా ఉండండి. మీలో మీరు కూడా కొంచెం మీకోసం టైం ఆఫ్ తీసుకోండి. హ్యాపీగా ఏ పార్కుకో వెళ్ళండి, నడవండి, మీకు ఏదైనా ఇష్టం ఉన్న పని ఉంటే అది చేయండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి గోచారం వచ్చినప్పుడు మన మనం కూడా కొంచెం అందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఇరవయో తారీఖు మీకు బాగుందని చెప్పాను, ఇరవై ఒకటి బాగుంది అనుకుంటున్నాం, ఇరవై ఇరవై ఒకటి బాగుంది అనగానే ఎగిరి గెంతేస్తున్నాం కదా. ఆర్థికంగా కొంచెం బాగుంది, ఉద్యోగపరంగా బాగుంది, వ్యాపారపరంగా బాగుంది, ఇమీడియట్గా బాగాలేదు అనగానే నిరాశ పడిపోకూడదు కదా. పిల్లలు అలా అవ్వరు కదా. కాబట్టి ఏంటంటే మనం కూడా అలా ఉండకూడదు, మనం కూడా వాళ్ళలాగా ఉండాలి. మనం ఎలా ఉండాలంటే దేనికి కూడా రిఫ్లెక్ట్ అవ్వకూడదు. అవుతూ ఉంటాం, పెద్దవాళ్ళం అయిన తర్వాత అవుతాము, బట్ కంట్రోల్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. కంట్రోల్ చేసుకునే కంటే కూడా దాన్ని మనం చుట్టుపక్కల మన పరిసరాలను మనం కొంచెం మార్చుకోగలిగితే మనం హ్యాపీగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. సంతానానికి చాలా బాగుందండి, చాలా చక్కగా వృద్ధిలోకి వస్తున్నారు. భార్యాభర్తల మధ్యన కూడా అన్యోన్యత కనపడుతోంది. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. కోర్టు పరమైన విషయాలు మాత్రం కొంచెం మీకు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ పరంగా గనక మీరు ఏమైనా హెల్ప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులతోటి మీకు గనక పని ఏదైనా ఉన్నా అవన్నీ కూడా మీకు ఈ వారం ముందుకు వస్తాయన్నమాట. కాబట్టి ఈ విషయాలలో కూడా పాజిటివ్గా ఉన్నారు. ఖచ్చితంగా ప్రయాణం చేసైనా సరే పెద్దవాళ్ళని కలుస్తారు. ఎందుకు నేను తల్లిదండ్రులతోటి ఉండాలి, తల్లిదండ్రులతోటి సమయం గడపాలి, తల్లిదండ్రుల సేవ చేయాలి ఇవన్నీ అంటున్నానంటే వారు లేకపోతే మనం లేం. కాబట్టి ఏంటంటే మనం కృతజ్ఞత, మనం మన రెస్పాన్సిబిలిటీ అది. కాబట్టి రెస్పాన్సిబిలిటీ మంది గనక మనం ఖచ్చితంగా వారితోటి వారి అవసరాలు ఏముంటాయో, వాళ్ళ వాళ్ళకి ఏం కావాలండి పెద్దతనాన్న, వాళ్ళ పిల్లలు మాట్లాడాలి. ఇప్పుడు కూడా జనరేషన్ చాలా మారిపోయింది. బట్ స్టిల్ బట్ స్టిల్ పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ పిల్లల యోగక్షేమాల గురించి ఆలోచిస్తారు. ఇక్కడ మాత్రం మీరు మీ పెద్దవాళ్లతోటి సమయం గడిపేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? హనుమత్ కవచం చదువుకున్నా, లేకపోతే భుజంగ స్తోత్రం చదివినా వీరికి మంచి రిజల్ట్స్ అనేవి కనపడతాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.